అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ beerakaya fry. మరొక కర్రీతో అవసరం లేకుండా మొత్తం అన్నం బీరకాయ ఫ్రైతోనే తినొచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా beerakaya తీసుకొని దీని మీద ఉన్న పీల్ తీసివేసి ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు వీటిని మెత్తగా ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత ఇంతకుముందు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి మసాలా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత beerakaya ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడే రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక వాటర్ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చూసారా, 15 to 20 minutes తర్వాత బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి beerakaya fry. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో beerakaya fry ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.